బిడ్డ, ఈ రోజులో మనిషి మనిషిని ప్రేమించాలంటే అందమో, ఐశ్వర్యమో, అధికారమో, డబ్బో, హోదా ఉండాలి. ఎంతమంది స్నేహితులండి, డిస్టిక్ లెవెల్ ప్లేయర్నండి, చదువుల్లో టాపర్నండి, లెక్చరర్ జాబ్ అండి, వేల రూపాయలతో చూసినండి. ఎవరైనా 100 రూపాయలు కాగితం ఇస్తే 100 రూపాయలు అలాగా 100 సార్లు చూసి బ్రతికిన రోజులు. ఓ పక్కన దరిద్రం, ఓ పక్కన అందరికీ భారం అయిపోయాం, అందరికీ బరువు అయిపోయాం. మీ బ్రతికేదో మీరు బ్రతుకున్నట్టుగా వదిలేస్తారు. సపరేట్ అయిపోయాం. నా భార్య నేను సపరేట్ అయిపోయాం. పౌరుషం అయితే వచ్చింది, కోపం అయితే వచ్చింది, కానీ అన్నం రాదు కదా. రాత్రి రాత్రి సంఘం అవ్వదు కదా. ఓ పక్కన ఎక్కడికి వెళ్ళినా బాగున్నావా, ఎంతమంది పిల్లలు, ఎంతమంది పిల్లలు, పిల్లలేరు. మా ముఖం చూస్తేనే పాపం. మీ దండం పెట్టి చెప్తున్నా, ఎవరికైనా పిల్లలు లేకపోతే వాళ్ళని ఏమీ అనకండి. పిల్లలు లేకపోతేనే బాధ. ఇంకా నువ్వు గొడ్డు మోద్ది, దరిద్రాలు, అరిష్టం అంటే మాలాంటులు ఎక్కడికి వెళ్ళిపోమమ్మా? అడవులోకి వెళ్ళిపోమా? దేశం వదిలేమా? ప్రభు దగ్గరికి వెళ్ళా, ప్రభువా ఒక్క బిడ్డని ప్రభువా, వాడిని ఏదో నేను పెంచగలను కాదు, నన్ను చేసుకున్నందుకు నా భార్యను అందరు గొడ్రాలా గొడ్రాలా అంటున్నారు. ఒక బిడ్డనిస్తే ఏ స్వార్థం లేకుండా ఆడిని కూడా నీ సేవకే చేస్తాను, నీ కోసం పెంచుతాను ప్రభువా అని ప్రార్థన చేశాను.